ప్రపంచంలోని అత్యంత వేగంగా మునిగిపోతున్న నగరం ఇండోనేషియా రాజధాని జకార్తా. అందుకే ఆ దేశం అడవి మధ్యలో కొత్త రాజధాని నగరం నిర్మించే పని పెట్టుకుంది. మునిగిపోతున్న రాజధానికి బదులుగా అడవిలో నిర్మిస్తున్న మహానగరం పేరు నుసంతారా. ఈ ప్రతిష్టాత్మక ప్రాజెక్టును త్వరలో పదవీ విరమణ చేయనున్న ఇండోనేషియా అధ్యక్షుడు జోకో విడోడో మానసపుత్రికగా చెప్తారు. ఇండోనేషియాకు భవిష్యత్ రాజధాని నుసంతారా. 1600 సంవత్సరంలో నుంచి డచ్చి వలస రాజ్యంగా ఉన్నప్పటి నుంచి ఇండోనేషియా జకార్తా రాజధానిగా ఉంటూ వచ్చింది. అత్యంత రద్దీ నగరాల్లో జకార్తా ఒకటి. ప్రపంచంలోని అత్యంత వేగంగా మునిగిపోతున్న నగరంతో పాటు కాలుష్యం విపరీతంగా పెరిగిపోయిన నగరంలోనూ దీనికి చోటుంది. ఈ మహానగరంలో 40% భూభాగం, దాదాపు 1,05,00,000 మంది జనాభా నివసిస్తున్న ప్రాంతం. సముద్ర మట్టానికి దిగువన ఉంది ఈ జకార్తా నగరం. జకార్తా నగరం సముద్ర మట్టానికి దిగువన ఉండటంతో మునక ప్రమాదం ముంచుకొస్తుండటంతో కొత్త రాజధాని దిశగా 2019 నుంచి ప్రయత్నాలు మొదలుపెట్టింది ఇండోనేషియా. కొత్త రాజధాని నుసంతారాలో ఆధునిక నగరంలోని అన్ని సదుపాయాలతో పాటు ప్రకృతి సమ్మిళితమైన గ్రీన్ హైటెక్ సిటీగా తీర్చిదిద్దటమే లక్ష్యంగా పెట్టుకున్నారు. ఈ నుసంతారా నగరంలో 60%కి పైగా వాకింగ్ ట్రాక్లు, బైక్ ట్రాక్లతో కూడిన హరిత ప్రదేశాన్ని అభివృద్ధి చేసేలా ప్రణాళిక రచించారు. ఇప్పటికీ ఈ నగరం నిర్మాణ దశలోనే ఉంది. ఈ కొత్త రాజధాని నగరం నుసంతారా జావా ద్వీపంలో ఉన్న ప్రస్తుత రాజధాని జకార్తాకి 12,000 కిలోమీటర్ల దూరంలో ఉంది. వరదలు, భూకంపాల వంటి ప్రకృతి వైపరీత్యాలు ప్రమాదం తక్కువగా ఉండే బోర్నియో ఐలాండ్లోని ఈస్ట్ కాలిమంతన్ అడవి ప్రాంతంలో నిర్మితమవుతుంది. నూతన నగర నిర్మాణంతో పర్యావరణం దెబ్బతింటుందని, అంతరించిపోతున్న జంతుజాతులైన ఒరంగుటాన్లు, పొడవాటి ముక్కు ఉండే కోతులు ఆవాస ప్రాంతాలు తగ్గిపోతాయని పర్యావరణవేత్తలు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఏది ఏమైనప్పటికీ ఇండోనేషియా నూతన రాజధాని నగరం నుసంతారా నిర్మాణం వేగంగా జరుగుతుంది. ఈ వీడియో చూసినందుకు మీ అందరికీ ధన్యవాదాలు. ఇలాంటి వీడియోలు నోటిఫికేషన్ రూపంలో రావాలి అంటే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి. దాంతోపాటుగా ఇది నచ్చితే మరొకరికి షేర్ చేయండి. మీ అభిప్రాయాల్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. ధన్యవాదాలు.